సింహనాథం విశ్వామిత్రుని కాక మరెవరికి పోయో అడుగులు పెట్టి మా ఆసనమే గాక అందుకు మా పాదములు కూడా అంటుపరుతున్నాడు

やった

బావల్కి ఆశములో పాల్గేడియని నా జీవన నీవే మోచెను నీవే వే మనుచను నీ కిత్తకములాడుతుని వెంట ద్రవచో తొట్ట కొడికాయ పెట్టి చాకిరే చేయిచున్నాను పట్టు లేక నీవు చేపతృత్యములకు ప్రతి

जमुना अधी रुद्रूरे నే రపున బ్రహ్మనని మా తేజమునకు తీతురాకపోయినని నీవు నిదుముగా ఎరిగిన వాడవైనతో ఎందుకు తెన్నరగని సుకుమార శరీర తాము తల్లెకు పదియ పుత్రిక రథము ఎల్ అడు రాదు రాజు నీ వచ్చి తిని వెళ్త వరిలో వలల పను వరిక ప్రాణములన్నీ ప్రాణములన్నీ నీ పై నిలుకట్టుకొని పరికెక్కు వచ్చినంత తగిన పచ్చనము గనింపక పగరుచే చెండ కారమున పగరుచే చెమ్ము గూడా గనింపక నాలుగలు గోయబోయింది అలాగైనా నీ పక్షమున ఉపేక్ష భామున ఉండాలి నాలుగలు కోదుల నీ నాలుగలు ఇప్పుడే నేయి తీనుగలు గౌరవం పోతురా మొఖ నీ మఖముతో చిన్న కొనది న్యాయమోసిన అగ్గివోరేమా మనం తగ్గు తగ్గురమండు చున్నదిరా

నీవు తప్పులైనను క్షణాగుణ సంపన్నులైనవి వంటి తపస్సులకు ఎలాంటి దీర్ఘ కో పండుగ पद पिपा पुत्य पाबुन संपा సదేన కము తాకేనా మనగమాను పదమా మనగలిగి హరిశ్చంద్ర మీ తప్పన శరణాగత రక్షణ మోస కర్తవ్యం కనుక మా ఉపదేశం పొందు కలదు నీ వద్ద మీరు తప్పక ప్రదర్శించు వేరే మా కోపాగ్ని దేవరా ధర్మోపదేశమును పరిగ్రహించుటకు నేను సిద్ధంగానే ఉన్నాను నన్ను మీరు పాపకార్యములకు పురుకులు పుద్రా మహాత్మ పాపకృత్రంపులైన మా ఆగ్నే వెనుక అవన్నీ పుణ్యకృతింపులుగా మారవలసినదే నేనప్పుడు బ్రహ్మలు కదా ఫళి ఫళి మా మహిమ ఇప్పుడు నీకు బాగా

está no

ఆనము నీ మీ తప్పులను క్షమించారము ఇక ఆ మారనర్చుము ములేంద్ర సకల ధర్మ స్వరూపులకు మీరు సకల ధర్మ స్వరూపులకు మీరు నాకిట్టి దిరూప దేశము పాడియా బాడి ఆ మహత్త దేవ వంశము असी माखिक

భపరమమనే కొరింటికిని చిడుమాత్మను నేల తొక్కమంది. దురంతం దైన ఇట్టి పాపకర్మంబ ఆచరించి పరసౌఖ్యముకు ముందు నన్ను చిడుమంత్ర మాధవ నీ సౌఖ్యమునివు దూతల లేకున్నాడువు ఎప్పుడు వచ్చు स्वर्ग సౌఖ్యముకు నమ్మీ ఇప్పుడ కంటి కలుపుతున్న సామ్రాజ్యమును తమ పాదములే పడితు వెదిబడందైన కరడ అహా kalaada ఈమెని పెండి పెంచి పెట్టబడిన కొట్టి వాయేమి రాజ్యాంతే నరకం ఉత్సవం అన్నమాట విని ఉండవా కావున వ్యర్థ ప్రతిపాదన సాధించి మా ఆజ్ఞ ప్రకారము ఈ పంచమతను పరిగణించి భూచమ సామ్రాజ్యంతమ ఉత్తమ భోగములతో పాటు అంగళని వల భోగము యథేచ్ఛగా అనుభవింపము అకట ఇది ఎన్నైనను సరి అయిన పోబయ్య మనుష్య జన్మ నెత్తినందులకు పాపలను శిక్షింప పైన దండదండలు కూడా ఉన్నాడని అయినా దుస్కారి పంత పోకుండా వండగలు ఎందుకదా ఆ పాపపుణ్యకుండధరుడా హరిశ్చంద్ర చెప్పు లేదా దేవాదములు వృధా ప్రసంగములు ఇంతకీ మా ఇప్పుడు ఈ అపూర్వ విభములతో పాటు మాయ పంచమ కన్యను పరిగణించబోలేదు ముందు చెప్పుము దేవా ఎంతకైనా చాలనిదే తనకు 心。<noise>

సింహాసన అత రాజపురుషులు అభ్యంతరము తెలుపుకున్నటకు ఏది నీ రాజముత్రిక నిమ్ము ఆడి తప్పకుండా

స్వామి సందేహించదరు స్వామి చింతలకే సందేహించదరు మీకు నేను వేరుగా చెప్పవలిగిన ప్రాణేశ్వర కపాటినే తమకు

गां त